Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. మనము హెయిర్ ఫాల్ సిరీస్ చేస్తున్నాం కదా, దాంట్లోనే సెకండ్ పార్ట్కి వచ్చేసాం. అంటే hair fall series in men. Men గురించి పర్టికులర్గా ఎందుకు చేస్తున్నాం అంటే ప్రివలెన్స్ అంటే ఎక్కువ మంది ఎఫెక్ట్ అవుతున్నారు. గ్లోబల్గా వరల్డ్ వైడ్గా తీసుకుంటే ఎనభై శాతం మంది అబ్బాయిలలో మనకి హెయిర్ ఫాల్ ఇష్యూ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఇన్ డెప్త్ గా ఒకసారి దీని గురించి తెలుసుకుందాం. కాజెస్ ఏంటి, ఎలాంటి వాళ్ళకు వస్తుంది, ఏం చేస్తే తగ్గుతుంది, ఎలాంటి థెరపీస్ తీసుకుంటే తగ్గుతుంది అనేది క్లియర్ గా తెలుసుకుందాం. What is hair fall? Hair fall అనేది మెడికల్ టర్మ్ లో ఎలోపీషియా అని అంటారు. అది ఎక్కడ హెయిర్ ఫాల్ అవుతుందనే దాన్ని బట్టి ఎలోపీషియాలో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఈ రోజు మనం మాట్లాడుకునేది alopecia especially on the scalp, అంటే హెడ్ రీజన్ లో ఉండే అలోపేషియా, male pattern baldness అని కూడా అంటారు దీన్ని. దాని గురించి మనం మాట్లాడుకుందాం. So hair fall in men is often referred to as male pattern baldness. Already మనం మాట్లాడుకున్నాం. క్యారెక్టరైజ్డ్ బై, క్యారెక్టరైజ్డ్ అంటే దేని ద్వారా రిప్రజెంట్ అవుతుంది అని అంటే hair thinning, సన్నగా అవ్వడం, అండ్ హెయిర్ ఫాల్ అవ్వడం అంటే హెయిర్ లాస్ అవ్వడం. దీన్ని male pattern baldness or hair fall in men అని అనొచ్చు. మీరు కనుక వీడియో చూస్తున్నారు, హెయిర్ ఫాల్ అయింది, మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న ఫిడికస్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు దూరంగా ఉన్నారంటే మనకు ఆన్లైన్లో audio and video consultation options కూడా ఉన్నాయి. తద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్టేషన్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఉన్న మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ మెడిసిన్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే three to five business days time period పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days time period అనేది పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్తో సఫర్ అవుతూ ఉన్నారు, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఒకసారి కన్సల్టేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే, ఒకటి Fidicus Homeopathy stands for highest chances of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ పాటిస్తున్నాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్లో మంచి సక్సెస్ రేట్, అంటే hormonal issues, thyroid issues, medicinal side effects ద్వారా వచ్చిన వాటిని మేము మంచిగా హై సక్సెస్ రేట్స్ ట్రీట్ చేస్తున్నాం. నెక్స్ట్, ట్రాన్స్పరెంట్ మెడికేషన్, అంటే ఏ గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంటుంది, మీ ఫాలోఅప్స్ ఎలా చేయాలి, ఏంటివి కండిషన్ ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా అవి క్లియర్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి రిజల్ట్ కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయండి. Thank you.
Fidicus Homeopathy.